భయ్యా చెప్పండి.
అన్నా ఎలా ఉంది నాగార్జున గారి ప్రోమో ఎలా అనిపించింది?
మామూలుగా లేదు, రెడ్ కార్డు పెట్టి రైట్కి తోసేసాడు, బయటకు తోసేసినట్టే. ఇంకా ఆల్మోస్ట్ అబ్బాయికి ముందే చెప్పా, జీతాలు ఇచ్చేవాడు మీద జోకులేకరా బాబు, నీ జీవితం తలకిందులైపోద్దని. ఎవడి మాట వినలేదు వినలేదు. ఈ రోజేమో బయట పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది.
Bigg Boss పెళ్ళాన్ని కూడా తిట్టాడు కదా
దండేసి దండం పెట్టాడు, అక్కడికే రిక్వెస్ట్ చేశాడు, మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టాడు, సార్ ఒక్క ఛాన్స్ అన్నాడు. అయినా సరే నీకు ఇంకా ఛాన్స్ లేదు, this is my final decision, ఇక నేను మార్చుకోను అన్నాడు.
మూతిలో పెట్టాకు, కెమెరా కింద పెట్టు.
అన్నిసార్లు తిట్టిన ఆదిత్యం చెప్తానే ఉన్నాడు, బాబాయ్ నువ్వు ఎక్కువగా తిడుతున్నావు Bigg Boss ని, నువ్వు గజ్జాయి ఆగిపోవాలి అన్నాడు. ఏ నేనేం తిట్టట్లా, కామెడీగా తీసుకుంటాడు Bigg Boss అంటే, కామెడీగా తీసుకున్నాడు. అప్పుడు Bigg Boss ఏం చెప్పాడు, నిన్న మూడు సార్లు నీకు వచ్చపోయించాడు, మూడు సార్లు పెట్టాడు నిన్ను లైవ్లో, అయినా నీకు బుద్ధి రాలా, ఇంకా మారలా నువ్వు. ఆ అన్నం తినేకాడ మళ్ళీ వెళ్ళి ముచ్చట పెట్టావు ఆ ప్రేరణతో యష్మితో.
సార్ Bigg Boss పెళ్ళాన్ని కూడా తిట్టడం కరెక్ట్ అంటారా మరి?
మరీ టూ మచ్ అబ్బా, Bigg Boss బయాస్డ్ అంట, మరీ దారుణం కదా. వర్డ్స్ చాలా యూజ్లెస్ వర్డ్స్ వాడాడు అభయ్.
అంటే కామెడీ అన్నాడు.
అభయ్ నేను సెల్ఫ్ నామినేట్ అయినందుకు కొద్దిగా అప్రిషియేట్ చేశాను, కానీ నిన్న చీఫ్గా అన్ఫిట్ అన్ఫిట్ అన్నాను, తెల్లారికి చీఫ్ కింద తీసాడు Bigg Boss.